ఆగస్టు 8వ తేదీ మనకి శుక్రవారము వరలక్ష్మి వ్రతం అయితే రాబోతుందండి. అయితే ఈ వరలక్ష్మి వ్రతంలోపు ఏ 5 వస్తువులు తెచ్చుకుంటే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. మనకి ఆగస్టు 8వ తేదీ శుక్రవారము పౌర్ణమి కంటే ముందు వచ్చేటువంటి రోజండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజును లేదా వరలక్ష్మి వ్రతం లోపు మీరు ఇంటిలోనికి ఈ 5 వస్తువుల నుంచి ఏ ఒక్క వస్తువు తీసుకొచ్చుకున్నా సరే అండి, మీ జన్మ ధన్యమైతే అయిపోతుంది. సిరులను ఇచ్చి వరాలను కురిపించే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారండి. అదేవిధంగా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. శ్రావణ మాసంలో వచ్చేటువంటి వరలక్ష్మీదేవికి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. వరలక్ష్మి వ్రతం రోజు ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజ చేస్తూనే ఉంటుంది. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు వారి వ్రతాలు పూజలు చేసి ముత్తైదువులను పిలిచి వాయినాలను ఇస్తూ ఉంటారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం పూజలో తప్పకుండా ఉండాల్సినటువంటి కొన్ని వస్తువులు ఇంట్లోనికి తీసుకొచ్చుకొని మనమైతే పెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. వరలక్ష్మి వ్రతం పూజలో ఈ వస్తువులు మనం పెట్టుకోవడం వలన ఏంటంటే ఆ లక్ష్మీదేవి మనల్ని కరుణిస్తుందండి. అదేవిధంగా ఖచ్చితంగా మీ యొక్క పూజకి సంపూర్ణ ఫలితం అయితే కలుగుతుంది. వరలక్ష్మి వ్రతం శుక్రవారంతో కలిసి రావడం అనేది శుక్రవారంతో మనకి కలిసి వస్తుందండి. అయితే ఈ వరలక్ష్మి వ్రతం రోజున అందరూ కూడా ముందుగానే నిద్ర లెగవాలండి. ఎర్లీ మార్నింగ్ సూర్యుడు ఉదయించక ముందే మనం నిద్ర లెగవాల్సి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో కానీ లేకపోతే సాయంత్రం 6:30 నుంచి రాత్రి 10 గంటల లోపు కానీ ఆచరించాలి. ఈ వ్రతం ఎవరైనా సరే ఆచరించవచ్చు. వ్రతం చేసేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని అయితే పూజించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ వ్రతం ఆచరించటానికి నియమ నిబంధనలు అయితే అస్సలు చాలా తక్కువ అండి. అంటే పీరియడ్స్లో ఉన్నటువంటి వాళ్ళు, సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు, మైలలో ఉన్నటువంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఆచరించవచ్చు. ఈ వ్రతం ఆచరించినటువంటి వారికి ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా మీరు ఏ కోరిక కోరినా కూడా తప్పకుండా నెరవేరుతుంది. అలానే మీ యొక్క దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టము మీకు కలిసి వస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం చేసేటువంటి ప్రతి స్త్రీ కూడా ఆ రోజు మొత్తం ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. అంతేకాకుండా ఆ వరలక్ష్మి వ్రతం రోజున 5 లేక 9 మంది ముత్తైదువులను, బేసి సంఖ్యలో ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం కనుక మనం ఇచ్చామనుకుంటే చాలా మంచిదండి. చాలామంది స్త్రీలు ఏంటంటే ఈ వ్రతం ఖర్చుతో కూడుకుంటుంది అని చెప్పేసి ఈ వ్రతం మనం చేయలేమని చెప్పేసి అనుకుంటుంటారండి. అసలు అలాంటిది ఏం లేదండి. మనకున్న దాన్ని బట్టి మనం చక్కగా సాంప్రదాయబద్ధంగా చాలా సింపుల్గా మనకున్న దాంట్లో భక్తి శ్రద్ధలతో చేసుకోవచ్చండి. అయితే మనం తాంబూలంలో కూడా మన స్తోమతకి తగ్గట్లుగా మనం ఇచ్చే ఎవరికైనా సరే ఇవ్వవచ్చండి. అంతకు మించి చేయాలి అనే హంగులు ఆర్భాటాలు ఏం అక్కర్లేదండి. మనం తాంబూలంగా కూడా మనం ఏమి ఇవ్వాలండి? 2 ఆకులు, పసుపు, కుంకుమ, 2 గాజులు, మీకు కుదిరితే రవికి వస్త్రము, అరటిపళ్ళు, శనగలు, ఇంకంతేనండి. వీటితో పాటు ఏదైనా సరే తీపి పదార్థం అంతే. ఇంతకు మించి మీరేమి హంగులు ఆర్భాటాలకు పోయి ఇవ్వాల్సిన అవసరం లేదండి. ప్రసాదంగా పెడితే మీరు పూర్ణాలు అవి ఏదైనా పాయసము పెడితే పెట్టొచ్చండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు వాయనం అయితే ఇవ్వవచ్చు. మీ యొక్క స్తోమతను బట్టి ఈ వరలక్ష్మి వ్రతం మనస్ఫూర్తిగా ఎవరైనా ఆచరించవచ్చు. మన దగ్గర ఉన్న వాటితోనే చాలా తక్కువ ఖర్చులో కూడా మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు అందరూ అలా అలా ఆడంబరాలకు పోయి అప్పులు చేసేసి మన భర్తని ఇబ్బంది పెడుతూ మనం చాలా ఇదిగా చేసుకోవాలి అని చెప్పేసి అవసరం లేదండి. ఏ పూజ అయినా సరే మనస్ఫూర్తిగా శాస్త్రీయబద్ధంగా అప్పులు లేకుండా నిశ్చల భక్తితో మన మనసును అమ్మవారి మీద లగ్నం చేసి చేసుకుంటే చాలండి. ఆ తల్లి మనకు కరుణా కటాక్షాలను ఇస్తుంది. అప్పుడే మనం చేసేటువంటి పూజలకి ఆ ఫలితం అధికంగా ఉంటుంది. మనకి ఆ అమ్మ ఎంత ఇచ్చిందో అంతవరకు మన అంతలోనే మనం పూజ చేసుకుంటామండి. ఈ విధంగా మనం చేసుకోవటం వల్ల మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. వరలక్ష్మి వ్రతం పూజ అయ్యేంత వరకు కూడా ఆడవాళ్ళు ఏమీ తినకండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఉపవాసం పాటిస్తే చాలా మంచిదండి. దాంతోపాటు ఏంటంటే అల్లం, వెల్లుల్లి ఇలాంటి పదార్థాలను కూడా మ్యాక్సిమం ఈరోజు తీసుకోకూడదు. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు లేకపోతే ఆ అమ్మవారికి పెట్టేటువంటి నైవేద్యాలు కానీ మీకు ఎన్ని ఏవో చేసేటువంటి ఓపిక ఉంటే అంతవరకు చేసుకుంటే చాలండి. అంతేకాని అన్ని రకాలు చేయాలి, అంతమంది అన్ని చేయమంటున్నారు, ఇన్ని చేయమంటున్నారు, అలా ఏం అక్కర్లేదండి. మనస్ఫూర్తిగా మనము 1, 3, 5 బేసి సంఖ్యలో మన స్తోమతకు తగ్గట్లుగా చేసుకోవచ్చండి. మనము కనీసం క్షీరాన్నం అంటే ప్రీతి కాబట్టి క్షీరాన్నం పెట్టినా చాలు. అది కూడా లేదు అనుకుంటే బెల్లం ముక్క పెట్టినా చాలండి. మనము మనకి 3 రకాల పిండి వంటలు మ్యాక్సిమం చేయగలిగితే చేయండి. దాంట్లో గారెలు ఖచ్చితంగా, పూర్ణాలు, పాయసం సమర్పించినా చాలండి. మనం చేసేటువంటి వంటల్లో ముఖ్యంగా ఖచ్చితంగా శనగలు, పులిహోర, బెల్లం పరమాన్నము ఇవి ఉన్నా చాలు. మనం ఎక్కువగా ఇబ్బంది పడవలసిన అవసరం లేదండి. ఈ ప్రసాదాలు మాత్రం మ్యాక్సిమం ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మనకి ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం పూజలో చేసేటప్పుడు మనం ఇంట్లో కొన్ని నియమనిష్టలు కూడా పాటించాల్సి ఉంటుందండి. అదేంటండి అంటే వరలక్ష్మి వ్రతం చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్ర లేవాల్సి ఉంటుంది. అంటే సూర్యుడు ఉదయించక ముందే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లెగిచి ఇల్లు వాకిల్ని శుభ్రం చేసుకొని వాకిల్ని అందమైనటువంటి ముగ్గులతో అలంకరించుకుని తర్వాత శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవాలి. స్నానం చేసేటువంటి నీటిలో కొంత పసుపు, కళ్ళు ఉప్పు వేసుకుని కనుక స్నానం చేస్తే ఇంకా మంచిదండి. లక్ష్మీదేవికి పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా గుమ్మానికి కూడా అష్టదళ పద్మం ముగ్గులైతే వేసేసి పెట్టుకోవాలండి. ఇట్లా చేసుకోవటం వలన ఏంటంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవికి తామర గింజలు అంటే కూడా ప్రీతండి. కుదిరితే ఒక తామర పువ్వునైనా సరే ఈరోజు అమ్మవారికి సమర్పించడానికి చూడండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజు మీరు తామర గింజలు 8, 5, 8 లేక 11 తామర గింజలు తీసుకొచ్చి పెట్టుకోవచ్చండి. ఆకుపచ్చ లేక ఎరుపు లేకపోతే పసుపు, ఉతికిన శుభ్రమైనటువంటి కొత్త బట్టలుంటే వేసుకోండి, లేకపోతే ఉతికిన మంచి దుస్తులైనా ధరించవచ్చు. చిరిగినవి మాత్రం అసలు ఈరోజు ధరించకండి. అలా వస్త్రాలను ధరించి చేతి నిండా గాజులు మాత్రం వేసుకోవాలండి. ఈ గాజులు అనేవి ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆడవాళ్ళకి ఆ గాజులు అనేది అలంకరణగా కనిపిస్తాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగినట్లుగా ముఖం కూడా మనం లక్ష్మీ కళతో కళకళలాడుతూ ఉంటుందండి. కాబట్టి తప్పనిసరిగా గాజులను ధరించాల్సి ఉంటుందండి. మనం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులలో ఎక్కువగా నచ్చేటువంటి వస్తువులు ఏంటండి అంటే తామర గింజలు లేకపోతే తామర పువ్వులు. ఈ తామర పువ్వులు రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటేమో తెల్లగా ఉంటాయి, మరొకటేమో కొంచెం బ్లాక్ కలర్లో ఉంటాయండి. ఇవి మనకి ఏంటంటే పూజా స్టోర్స్లో ఎక్కడైనా సరే దొరుకుతుంటాయండి. ఆ రెండింటిలో ఏదైనా 8 తామర గింజలు తెచ్చుకుని ఆ లక్ష్మీ పూజలో మనం తప్పనిసరిగా పెట్టాలి. అలాగే మీకు దొరికితే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి కమలం పువ్వులు కానీ తామర పువ్వులు కానీ సమర్పించవచ్చు ఆ అమ్మవారికి. మీరు అమ్మవారికి తామర పువ్వులతో పూజించిన వాళ్ళంటే చాలా ఇష్టం. మీ దగ్గర తామర పువ్వు ఉంటే ఖచ్చితంగా ఒక్కటైనా సమర్పించండి. అదేవిధంగా ఎరుపు రంగు పుష్పాలన్నా, గులాబీలు, మందార పువ్వులైనా కూడా ఆ లక్ష్మీదేవికి సమర్పించవచ్చండి. ఈ శ్రావణ శుక్రవారం ముందు రోజు అంటే ముందు రోజు గురువారం రోజు ఇంటిని మొత్తం మనం క్లీన్ చేసేసుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజు పూజ పూర్తయిపోయిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని తప్పనిసరిగా మనం అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ధూపం వేయడం వలన ఏంటంటే మన ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అదేవిధంగా ఇంట్లో బ్యాడ్ స్మెల్ ఏదైనా కూడా అంతా తొలగిపోయి ఇల్లంతా కూడా పరిసరాలతో పరిశుభ్రంగా మంచిగా ఉంటుంది. ఆ లక్ష్మీదేవి కూడా ఇంటిలోనికి ఆహ్వానించేలాగా ఉంటుందండి. ఎవరైతే ఇంటిని శుభ్రంగా ఉంచి నియమనిష్టలతో ఈ వ్రతం ఆచరిస్తూ ఉంటారో వారు తప్పకుండా ఆ ఇంట్లోనికి ఖచ్చితంగా అడుగు పెడుతుందండి. మన తద్వారా ఏంటంటే మనకి ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనం కోరుకున్నటువంటి కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా అమ్మ వారిని ఇంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా సాంబ్రాణి ధూపాన్ని మాత్రం వేయాల్సి ఉంటుంది. అండ్ మీ ఇల్లు ఎంతో నీట్గా ఉండాలి, సువాసనలు వెదజల్లుతూ ఉండాలి. అప్పుడే ఆ లక్ష్మీదేవి అత్యంత త్వరగా మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే తామర గింజలతో పాటు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఉంటాయి. వీటిని కూడా మనం ఇంట్లోకి శ్రావణ మాసంలో శుక్రవారం అంటే ఆగస్టు 8వ తేదీలోపు వరలక్ష్మి వ్రతం లోపు తెచ్చుకుంటే చాలా మంచిదండి. వీటిని అమ్మవారికి పూజలో మనం సమర్పిస్తే చాలా మంచిదండి. ఇవన్నీ కూడా ఇంట్లో పెట్టుకుని వీటిని పూజ గదిలో ఉంచి అమ్మవారిని పూజించేటువంటి సమయంలో వీటిని కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. అలాగే చిట్టి గాజులు ఉన్న వాటితో పాటు 2 ఏనుగు బొమ్మలు తొండం పైకి ఎత్తినవే ఉండాలండి. ఈ ఏనుగు బొమ్మలు ఉంటే పెట్టుకోండి, లేకపోతే పాలిస్తున్నటువంటి ఆవు యొక్క ప్రతిమలు ఉంటాయి కదా, అవి కూడా ఆ విధంగా ఉండేటువంటి ఆవు దూడ బొమ్మ ఉన్నా కూడా అది కూడా లక్ష్మీదేవి బొమ్మకు పెట్టుకోవాలండి. 2 ఏనుగు బొమ్మలైనా పర్వాలేదు, అలా గోవు పాలిచ్చేటువంటి గోవు యొక్క ప్రతిబింబం ఉన్న పర్వాలేదండి. ఇట్లా వీటిని మనం పెట్టుకోవడం వల్ల ఏంటంటే తప్పకుండా లక్ష్మీదేవి మనకి సిరుల వర్షం కురిపిస్తుందని చెప్పేసి వేద పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా లక్ష్మీదేవికి పచ్చకర్పూరం అంటే ఇష్టమండి. ఆ స్వామివారికి అమ్మవారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఈ పచ్చకర్పూరాన్ని నలిపి మీరు వెలిగించిన దీపంలో వేస్తే చాలా మంచిది. అలానే పచ్చకర్పూరం నలిపి ఈ పొడిని మీ ఇంట్లో ఈశాన్య దిక్కును కానీ ఉత్తర దిక్కును కానీ పెట్టి మీకు లక్ష్మీ పెడితే మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుందండి. అదేవిధంగా ఇంట్లో ఉండేటువంటి చెడు మొత్తం తొలగిపోయి ఇల్లంతా కూడా సువాసనాభరితంగా ఉంటుంది. అంతే, అలా కర్పూరపు వాసన అయితే వస్తూ ఉంటుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వాటిల్లో కళ్ళు ఉప్పు ఒకటి అండి. వరలక్ష్మీ వ్రతం రోజు అంటే ఆగస్టు 6వ తేదీ ఉదయం 8వ తేదీ ఉదయం 7 గంటల లోపు ఒక చిన్న కళ్ళు ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం సమయంలో ఒక మట్టి పాత్రలో కానీ లేక గాజు పాత్రలో కానీ ఈ కళ్ళు ఉప్పు పోసి ఆ పాత్రను ఇంట్లో ఉత్తర దిక్కున అయితే పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఇంటిలో ఉన్నటువంటి నకారాత్మక శక్తి మొత్తం తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మనకి కలుగుతుందండి. ఈ విధంగా కనుక మీరు ఎవరైతే చేస్తారో అంటే ఈ ఆగస్టు 6వ తేదీ శుక్రవారం వరలక్ష్మి వ్రతంలోపు చెప్పినటువంటి వస్తువుల నుంచి ఏ ఒక్క వస్తువు ఇంటికి తెచ్చుకున్నా సరే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. అండ్ అలానే శ్రీఫలం అండి. శ్రీ ఫలం కూడా మనం ఇంటికి తెచ్చుకుని వరలక్ష్మి వ్రతం పూజలో ఎర్రని వస్త్రంలో పెట్టేసి దానిని గనక పూజించి ఆ మూటను మన బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఈ విధంగా చేస్తే మనకు ఆనందము, ఐశ్వర్యము, శ్రేయస్సు కలుగుతాయని చెప్పేసి చెప్పవచ్చు. అదేవిధంగా మీకు 4 దిక్కుల నుంచి కూడా డబ్బు అనేది వస్తుందండి. శ్రీ లక్ష్మీ ఫలము సముద్ర ప్రాంతం మనకి ఇవి పూజ స్టోర్స్లో అనేది దొరుకుతుందండి. ఇవి చాలా ఇష్టమైనటువంటి లక్ష్మీదేవికి. ఇవి తెచ్చుకొని ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి మన ఇంటిలో ఉన్నట్టే. శ్రీ మహాలక్ష్మీదేవి పుట్టింది సాగరంలో. ఆ శ్రీ ఫలం కూడా అలాగే లభిస్తుందని చెప్పేసి చెప్తారు. లక్ష్మీదేవికి శ్రీఫలానికి చాలా అవినాభావ సంబంధం ఉందండి. వీటిని పూజా మందిరంలో ఉంచుకుంటే సర్వ శుభాలు కలుగుతాయి. శ్రీ లక్ష్మి ఇది తంత్రశక్తుల్లో కూడా చాలా మహిమాన్వితమైందని చెప్పేసి చెప్తారండి. శ్రీఫలం అనేది ఎవరి దగ్గర ఉంటే వారి దగ్గరికి లక్ష్మీదేవి తనంతట తానుగా వస్తుందని చెప్పేసి పండితులు చెప్తారు. అలానే ఈ శ్రీఫలం అనేది, ఈ శ్రీలక్ష్మీ ఫలం మీ దగ్గర ఉంటే ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టవంతులుగా ఎదుగుతారు. ఇక మీరు ఏ కోరిక కోరినా కూడా ఖచ్చితంగా అది నెరవేరుతుందని చెప్పేసి చెప్పవచ్చండి. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అదేవిధంగా ఇంట్లో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కావచ్చు, ఇతర సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తలు అన్యోన్యంగా అనేది పెరుగుతుందని చెప్పేసి చెప్పవచ్చండి. కుటుంబంలో కూడా అన్యోన్యత పెరిగి ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో దరిద్ర దేవత వెళ్ళిపోతుందండి. మన సమస్యలన్నింటికీ కారణమైనటువంటి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన మరుక్షణమే ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుందని చెప్పేసి చెప్పవచ్చండి. మనకి ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి ఫామ్ అవుతాయని చెప్పాం కదా. అలానే నరదిష్టి, నరఘోష, చెడు ప్రభావాల నుంచి కూడా మనకి మనం విముక్తినైతే పొందగలుగుతామని. ఈ దిష్టి దోషాల నుంచి విముక్తి పొందిన తర్వాత ఏంటంటే అదృష్టం అనేది మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది. కటిక పేదవాళ్ళు కూడా కుబేరులుగా ఎదుగుతారని చెప్పేసి చెప్పవచ్చండి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి వరలక్ష్మి వ్రతం చాలా ప్రాముఖ్యతనైతే పొందింది. ఇంతటి పవిత్రమైనటువంటి మాసంలో వచ్చేటువంటి ఈ వరలక్ష్మి వ్రతం శుక్రవారం రోజున చేసేటువంటి పూజలో ఎంతో విశేష ఫలితం, మంచి ఫలితాన్ని కలగజేస్తుందని చెప్పేసి చెప్పవచ్చండి. మనం ఏంటంటే మీరు కోరిన కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. కటిక దరిద్రుడు కూడా కుబేరులుగా మారతారు. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతాన్ని వీలుగా ఉన్నట్టు వాళ్ళు మీకు తోచిన విధంగా వారి స్తోమతను బట్టి భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో మీరు ఏ విధంగా పూజను ఆచరించినా సరే మంచి ఫలితాలను అయితే మీరు తప్పకుండా పొందగలుగుతారని చెప్పేసి చెప్పవచ్చు. అండ్ వరలక్ష్మి వ్రతం రోజు ఎవరైనా సరే అమ్మవారిని ఏ విధంగా పూజించినా భక్తి శ్రద్ధలతో పూజించాలి. మనం అమ్మవారికి ఎంత ఖర్చు పెట్టి వ్రతం చేస్తున్నాము, ఎంత ఆడంబరాలకు పూజలు చేస్తున్నాము అనేది ముఖ్యం కాదండి. ఎంత భక్తితో మీకున్నటువంటి దాంట్లో ఆ అమ్మవారిని ఏ విధంగా పూజిస్తున్నాము అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా మనం మన భక్తి శ్రద్ధలతోనే మనం ఆ అమ్మవారిని అయితే పూజించాల్సి ఉంటుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు కానీ వరలక్ష్మి వ్రతం లోపు కానీ మేము ఈ విధంగా చెప్పినటువంటి వస్తువులను తెచ్చుకుని లక్ష్మీదేవి పటం ముందు మనం పూజలో పెట్టుకుంటే, అలానే ఈ వరలక్ష్మి వ్రతం పెట్టుకుంటే చాలా మంచిది. అలానే ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఆడవాళ్ళు చీరను ధరించి కాళ్లకు పసుపు రాసుకుని చేతులకి చక్కగా గాజులు వేసుకుని పాపిట్లో కుంకుమ, నుదుటిన బొట్టు, జడలో పువ్వులు పెట్టుకుని లక్ష్మీదేవిలా ఉండాలండి. ఇలా ఉండడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మనకి లభిస్తుంది. ఐశ్వర్యవంతులుగా మారతాం. మీ యొక్క దరిద్రాల నుంచి విముక్తి పొంది, కష్టాల నుంచి విముక్తిని పొంది ఆరోగ్యంగా అయితే మనం ఉండగలుగుతామని చెప్పేసి చెప్పవచ్చు. అయితే ఈ విధంగా వరలక్ష్మీ వ్రతంలో ఇంట్లో రాళ్ల ఉప్పు కానీ, చిట్టి గాజులు, తామర గింజలు, శ్రీలక్ష్మీ ఫలము, లక్ష్మీ గవలు, గోమతి చక్రాలు ఇంట్లో తెచ్చుకోవాలి. అలానే పచ్చకర్పూరం, ఏనుగుల బొమ్మ లేదా ఆవు దూడ ప్రతిమలు కూడా మనం తెచ్చుకుని వరలక్ష్మీ వ్రతం పూజలో ఉంచుకుంటే, యూజ్ చేసుకుంటే అనేది చాలా మంచిదండి. ఇవన్నీ కూడా ఆ అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి వస్తువులండి. సో అందువలన ఈ విధంగా తెచ్చిపెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి పటానికి ఇరువైపులా కూడా ఏనుగుల బొమ్మలు పెట్టి పూజించాలండి. ఇట్లా చేస్తే లక్ష్మీదేవి మనల్ని సంతోషిస్తుంది. కలశాన్ని కూడా చాలా సింపుల్గా రాగి చెంబు లేదా వెండి చెంబుతో మీకు నచ్చిన విధంగా పెట్టి పూజించాలి. అలా చేయడం వలన ఏంటంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అండ్ ఏ పూజ చేసినా సరే ఆడంబరాలు లేకుండా మన మనసు ప్రశాంతతో, మనశ్శాంతితో భక్తిగా నిర్మలమైన మనసుతో చేయాలి. అప్పుడే మీరు చేసేటువంటి పూజలకి సంపూర్ణ ఫలితం కలుగుతుంది. మీరు ఇలా ఖర్చులు చేసేసి ఎక్కువ చేసేసి మీ భర్తని ఇబ్బంది పెడితే ఆయన బాధపడుతూ చేసినా కూడా అది ఫలితం ఉండదండి. సో మీకున్న దాంట్లో మంచిగా చేసుకోండి. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ వరలక్ష్మి వ్రతంలోపు ఈ విధంగా తెచ్చుకొని ఈ లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. వీటితో పాటు అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా మీకు కలిగిస్తాయి. మీ ఇంటిలో పాది సుఖ సంతోషాలతో హ్యాపీగా జీవిస్తారండి. ఇది తెలుసుకున్నారు కదా ఈ విధం తెచ్చుకోవాలనేటువంటి విషయం. మీకు వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని. Thank you for watching. Thank you.